Friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దాని పేరు బ్రకోలీ ఆమ్లెట్ అనమాట. చూసారా, ఇది మీకు చూడడానికి ఎలా కాలీఫ్లవర్లా ఉంది కదా, కాలీఫ్లవర్ కాదండి ఇది, దీన్ని బ్రకోలీ అంటారు. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ వెజిటేబుల్, చాలా చాలా మంచిదన్నమాట మన హెల్త్కి. దీనివల్ల దీంట్లో మనకి సి విటమిన్, ప్రోటీన్స్ ఇంకా చాలా ఉంటాయి, చాలా రకాల ఐరన్, ఇంకా మెగ్నీషియం, పొటాషియం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో కొన్ని రకాల క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. కణాలను తగ్గిస్తాయి, క్యాన్సర్స్ వచ్చే కణాలు ఉంటాయి కదా బాడీలో, అది రాకుండా చేస్తుంది. ఇది మనం అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఓకేనా. ఇప్పుడు మనం దీంతో ఒక మంచి హెల్తీ ఆమ్లెట్ చేసి చూపిస్తున్నాను. ఇది డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చాలా మంచి ఫుడ్. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే చాలా హెల్తీగా డే అంత ఎనర్జెటిక్గా ఉంటారన్నమాట. అది ఎలాగో ఏంటో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను, రండి. దీన్ని ఫస్ట్ మనం ఇలా కట్ చేసుకోవాలండి నీట్గా. మనం దీన్ని చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని వేడివేడి మరుగుతున్న వాటర్లో సాల్ట్ వేసి కొంచెం ఒక 30% ఉడికేటట్టుగా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి వేడి నీళ్ళ కోసం. అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని నీళ్ళు కొంచెం మరగగానే ఆ బ్రకోలీని మనం ఇందులో వేసేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఈ బ్రకోలీని వేసేసుకుందామండి. వేసేసుకొని కొంచెం అంతా ఉడకనిద్దాం. మరి మొత్తం మెత్తగా ఉడకకూడదు, ఒక హాఫ్ 50% ఉడకాలన్నమాట. సో ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకుందాం. బ్రకోలీ బాయిల్ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని వంచేసుకుందాం. వాటర్ కొంచెం చల్లార్చాక ఇది మొత్తం సన్నగా కట్ చేసుకోవాలి మనం. ఇది కొంచెం చల్లారాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి, బాగా సన్నగా అనమాట. ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఇందులోకి సన్నగా ఒక 2 మిర్చి అనమాట, పచ్చిమిరపకాయలు టేస్ట్ కోసం, కొంచెం కారం టేస్ట్ రావాలిగా మరి, అందుకు ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర అండి, ఫ్రెష్గా కొత్తిమీర ఆకు, కాడలు కాకుండా ఓన్లీ ఆకుని ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా బ్రకోలీ, ఇప్పుడు ఈ బ్రకోలీని కూడా మనం చిన్న చిన్నగా సన్నగా ఇలా కట్ చేసేసుకోవాలి. మెత్తగా ఉడికిందండి, ఇదిగో 50%. సో ఈజీగా కట్ అయిపోతుంది. దీన్ని కూడా సన్నగా ఇలాగా కట్ చేసి ఇందులో కలిపేసుకుందాం. కట్ చేసి పెట్టేసుకున్నానండి బ్రకోలీ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఎగ్స్ తీసుకోవాలి. ఈ 3 గుడ్లు తీసుకున్నాను. ఇంతలో దీనికి 3 గుడ్లు సరిపోతాయి అన్నమాట. ఇలాగా ఎగ్ కొట్టేసాం కదా మనం. ఇప్పుడు ఈ వైట్లో నుంచి ఎల్లోని వేరు చేయాలి.
ఇప్పుడు మనం ఈ ఎల్లోని ఇందులోంచి వేరు చేయాలన్నమాట. జాగ్రత్తగా తీసి ఇలా వేరే దాంట్లో వేసుకోవాలి కలవకుండా. ఓకే, ఇప్పుడు ఇంకో గుడ్డు కూడా అలాగే కొట్టి ఈ మూడు గుడ్ల నుంచి కూడా వైట్ నుంచి ఎల్లో వేరు చేయాలి. ఇలా జాగ్రత్తగా తీసుకొని దాన్ని ఇంకో బౌల్లోకి ఇలా వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగా మూడు పసుపు నీళ్ళని మనం పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇది ఓన్లీ వైట్ అనమాట. ఇప్పుడు ఈ వైట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ నల్ల మిరియాల పొడి అండి. అప్పటికప్పుడు దంచుకోవాలి. ఇది ఎప్పుడో పాత దంచి పెట్టుకుంది, మంచి స్పైసీ ఉండదు. అప్పటికప్పుడు దంచేసుకుంటేనే అది మంచి టేస్ట్ వస్తుంది. అందులోకి ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, అంటే మొక్కజొన్న పిండి తెలుసు కదా బైండింగ్కి. ఇలా 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందాం. ఈ వైట్ గుడ్డులో మొత్తం ఇలాగా దీన్ని మెత్తగా కలుపుకుందాం. ఇది ఇలా మొత్తం మనం ఆ వైట్ సొనలో మొత్తం ఇది కలిపేసుకున్నామండి, బ్రకోలీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిదండి ఇది. సో ఆయిల్ పెనం వేడెక్కగానే మనం దీన్ని ఇలా వేసేసుకుందాం. వేసుకోవాలన్నమాట. పెనం మీద మనం వేసి ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా ఇది ఎల్లో సొన ఒకటి ఒకటి దీని మీద ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఇది కొంచెం చప్పగా ఉంటుంది కదా, మరి దీనిలో ఏం కలవలేదు కదా, మనం కొంచెం అంతా దీని మీద సాల్ట్ ఇలా వేసుకుందాం. నెక్స్ట్ నల్ల మిరియాల పొడి కూడా ఇలా వేసేసుకోవాలి. ఇది మెల్లిగా ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. ఇలా ఇలా ఫ్రై చేసుకుంటూ మెల్లిగా తిప్పేసి ఇలా వేసుకోవాలండి. చూసారా ఎంత బాగుందో? ఒక్కటి తింటే సరిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. ఈవినింగ్ డిన్నర్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. ఫుల్ఫిల్ అవుతుంది అన్నమాట మన స్టమక్, చక్కగా ఏదో తిన్నాం కదా అని. ఇలా మంట కొంచెం తగ్గించి స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. లోపల కొంచెం లావు ఉంటుంది కదా, మరి ఉడకదు, పచ్చిగా ఉంటుంది. మెల్లిగా ఇలా నొక్కుంటూ చుట్టూ నొక్కుతూ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా చక్కగా వేగింది. ఇలాగే ఇంకొక 50 సెకండ్స్ నుంచి తీసేసుకోవాలి.
ఒకటి వేసేసాను కదా, ఇది ఇంకోటి సెకండ్ వన్ అనమాట. దీన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ pepper powder, pinch of salt వేసుకొని కొంచెం అంత ఆయిల్ లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి మెల్లిగా. ఇలా తిప్పేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఎటువైపు కూడా మెల్లిగా ఫ్రై చేసుకుందాం. అయిపోతుందండి. మూడోది కూడా వేసాను. హెల్దీ హెల్దీగా మన బ్రోకోలీ ఆమ్లెట్స్ రెడీ అయిపోతున్నాయి. మనం ఎప్పుడు onion omelette, tomato omelette, cheese omelette, paneer omelette ఇలా తింటుంటాం కదా రకరకాలు. అలాగే బ్రోకోలీ ఆమ్లెట్ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదండి మూడు ఆమ్లెట్లు మనకి రెడీ అయిపోయి వేడి వేడి ఆమ్లెట్ చక్కగా బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ తీసుకుంటే హెల్త్కి హెల్త్, హ్యాపీనెస్కి హ్యాపీనెస్. అబ్బా ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మామూలు ఆమ్లెట్ కన్నా కూడా బాగుంది. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. నేను తినడం ఆపట్లేదు మరి, అంత బాగుంది. చాలా ఈజీగా అండి. హెల్త్ కోసం మనం ఎన్ని ఖర్చు పెట్టట్లేదు. బ్రకోలీ కూడా తెచ్చేసుకుని, అలాగే అది కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది కానీ తెచ్చుకోండి హెల్త్ కోసం. అది కూడా ఆమ్లెట్లో వేసి తినండి, చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మర్చిపోకండి. Thanks for watching.